హాయ్ హలో ఫ్రెండ్స్, బర్రెలు తోలను దూరంగా మేస్తూ ఉన్నవి. ఇక్కడ పొలాల్లో ఎండకు బాగా పనిచేస్తున్నారు, కష్టపడి చాలా చాలా పనులు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను వాటర్ బాటిల్ పట్టుకుని అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చూడండి, ఎండలో బాగా కష్టపడుతూ ముసలి వాళ్ళు పొలం పనులు చేస్తున్నారు, చాలా చాలా కష్టపడుతున్నారు. అటు సైడు బర్రెలు మేస్తూ ఉన్నవి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఎండలో బాగా కష్టపడుతున్నాడు. వచ్చే బర్రెలన్నింటిని చూస్తూ చాలా చాలా కష్టపడుతున్నారు. పొలానికి గట్లు వేస్తున్నట్టున్నారు, గడ్డపారతో మట్టి తీసి పారతో వేస్తున్నట్టున్నారు. చాలా చాలా కష్టపడుతున్నారు. ఎండలో బర్రెలు చక్కగా మేస్తున్నవి. బాగా మూగెండ కాస్తుంది కొద్దిగా. బర్రెలు అనేవి చక్కగా మేస్తున్నవి చూడండి. చాలా దూరం వచ్చాయి ఇంటికి, చాలా దూరంగా, దాదాపు ఒక 2 కిలోమీటర్స్ దూరం దాకా వచ్చాయి. నేను వాటర్ బాటిల్ తీసుకుని అలా వాటర్ తాక్కుంటూ వీటిని ఎత్తుక్కుంటూ వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, అది దున్నపోతు అన్నమాట. దున్నపోతు, ఇంటి దున్నపోతు. అది ఎవరిని ఏమీ అనదు, చాలా చక్కగా ఉంటుంది. ఎండకి తట్టుకోలేక దూడలు చెట్టు నీడకొచ్చాయి. ఇక్కడ తుమ్మ చెట్టు ఒకటి ఉంది. తుమ్మ చెట్టు వల్ల యూజెస్ ఎలా ఉంటాయంటే, తుమ్మ చెక్క అనేది మంచకోళ్ళు కానీ వాటికి కానీ చాలా చాలా యూజ్ అవుతుంది. గుమ్మ కర్ర కానీ చాలా ఎక్కువ రోజులు స్ట్రాంగ్గా ఉండే కర్ర. ఇట్లా రెండు రకాలు ఉంటాయి, తెల్ల దుమ్మ, నల్ల దుమ్మ అని. ఇది నల్ల దుమ్మ చెట్టు. ఈ చెక్క కూడా చాలా బాగుంటుంది. మంచం కోళ్ళు కానీ లేకపోతే గుమ్మాలు పెట్టుకోవడానికి కానీ కిటికీలు పెట్టుకోవడానికి వుడ్తో చెక్కతో చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. తుమ్మాకు చూడండి, ముళ్ళులతో ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ముళ్ళులు ఉంటాయి, ముళ్ళులతో ఉంటుంది. ముళ్ళుల చెట్టు అనమాట ఇది. ఆకు, ఈ తుమ్మాకు అనేది మేకలు తింటాయి. మేకలు కూడా ఈ ఆకుని తినడం జరుగుతుంది. ఆకు కొంచెం చిన్న సైజులో ఉంటుంది ఫ్రెండ్స్. తుమ్మాకు ఫ్రెండ్స్. తుమ్మ చెట్టు కింద నీడ చాలా చాలా చల్లగా ఉంటుంది. టోటల్గా తుమ్మ చెట్టు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో గేదెలు అన్నీ మేస్తున్నవి. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.